Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. గుడ్ న్యూస్, gold and silver price భారీగా తగ్గిన బంగారం వెండి ధరలు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. ఇంక మన ఛానల్ లైక్ చేయండి. ఈ విషయంలోకి వెళ్తే ఆల్ టైమ్ హై రికార్డులు సృష్టించిన బంగారం వెండి ధరలు సామాన్యులు కొనలేని పరిస్థితికి వెళ్ళిపోయాయో అనే ఆందోళన ఉంది. అయితే బంగారం కొనుగోలు చేసేవారు మాత్రం వెనక్కి తగ్గడం లేదని చెప్పాలి. ఇప్పుడు బంగారం వెండి కొనుగోలు చేయాలని చూసే వారికి భారీ ఊరట తగ్గింది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా తగ్గాయి. బంగారం ధర తులంపై దాదాపు 2000 వరకు తగ్గగా కిలో వెండి ఏకంగా 8000కు పైగా పడిపోయింది. దీంతో బంగారం వెండి కొనే ప్లాన్ చేసుకునే వారికి ఇది మంచి అవకాశంగా చెబుతున్నారు విశ్లేషకులు. కాగా ఆల్ టైమ్ హై రికార్డ్ సృష్టించిన బంగారం వెండి ధరలు పైకి కిందకి కదులుతూనే ఉన్నాయి. తగ్గినప్పుడు కాస్త తగ్గినా పెరిగినప్పుడు పెద్ద మొత్తంలో పెరుగుతుందనే ఆందోళనలు ఉన్నాయి. కానీ ఈరోజు కొంత ఊరట కల్పిస్తూ పసిడి సిల్వర్ ధరలు భారీగానే దిగి వచ్చాయి. ఈరోజు 10 గ్రాములు 24 క్యారెట్లు బంగారం ధర 1960 రూపాయలు తగ్గడంతో 1,25,080కి దిగి వచ్చింది. ఇక 10 గ్రాములు 22 క్యారెట్ల బంగారం ధర 1800 తగ్గడంతో 1,14,650కి పడిపోయింది. మరోవైపు కిలో వెండి ధర 8100 తగ్గడంతో ప్రస్తుతం కిలో వెండి ధర 1,75,000కు దిగి వచ్చినట్టు అయింది. ఈరోజు హైదరాబాద్లో గ్రాము 24 క్యారెట్ల బంగారం ధర 12,508గా ఉండగా ఒక గ్రాము 22 క్యారెట్ల బంగారం ధర 11,465 రూపాయలుగా ఉంది. ఒక గ్రాము 18 క్యారెట్ల బంగారం ధర 9,381గా ఉంది. ఇదే సమయంలో ఒక గ్రాము వెండి ధర 175కు గాను ఒక కిలో వెండి ధర 1,75,000గా ఉంది. కాగా తరతరాలుగా బంగారం స్థిరమైన పెట్టుబడిగా పరిగణించబడుతుంది. ద్రవ్యోల్బణం, ఆర్థిక హెచ్చుతగ్గులు వంటి వివిధ సవాళ్ల మధ్య బంగారం తరచుగా దాని విలువను నిలుపుకుంటుంది. దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు మరియు బంగారం ఒక అద్భుతమైన ఎంపికగా చూస్తారు. పెండ్లి, ఇతర శుభకార్యాల కోసం బంగారం వెండి కొనుగోలు చేసేవారు కొందరైతే దీనిపై పెట్టుబడి పెట్టేవారి సంఖ్య ఎక్కువగానే ఉండే విషయం తెలిసిందే కదా. ఇది విషయం. Please like, share, subscribe Madhava YouTube channel. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మనకు నోటిఫికేషన్ రావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you very much. Love you all.